మెల్లగా పాకుతున్న చల్లని కాఫీ. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Telangana Public Service Commission Group one Mains పరీక్షలను అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఏడు తేదీ వరకు నిర్వహించనున్నది. సో ఈ నేపథ్యంలో ఈ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు ఎలా ప్రిపరేషన్ ఉండాలి, ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చదువుకో చేసుకొని చదువుకుండాలి, ఇలా మొదలైన అంశాలపై మనతో చర్చించడానికి ప్రముఖ సబ్జెక్ట్ నిపుణులు కృష్ణ ప్రదీప్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ గ్రూప్ వన్ మెయిన్స్కు ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి సార్?
ఇప్పుడు ఇది గ్రూప్ వన్ అనేది కంప్లీట్గా డిస్క్రిప్టివ్ ఓరియంటెడ్ ఉన్నటువంటి మెయిన్స్ ఎగ్జామ్ కాబట్టి సో అభ్యర్థులు ఎక్కువగా ఫోకస్ అనేది ఆ మెయిన్స్ ఓరియంటేషన్లో, అంటే ఆన్సర్ రైటింగ్ ఓరియంటేషన్లో ప్రిపేర్ అవ్వాలి. సో ప్రతి టాపిక్ని ప్రతి సపోజ్ మనకి పేపర్ టూ పేపర్ వన్లోనేమో జనరల్ ఎస్సే ఉంది. ఆ జనరల్ ఎస్సే కనీసం వారానికి ఒక ఎస్సే అయినా మీరు రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. అలాగే paper two, three, four, five, six ఈ ఐదు పేపర్లకి సంబంధించి ఇందులో మళ్ళీ ఐదు పేపర్లలో ఒక్కొక్క దాంట్లో యావరేజ్న ఐదు యూనిట్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాంట్లో మూడు సెక్షన్లు, ప్రతి సెక్షన్లో ఐదు యూనిట్లు ఉన్నాయి. ప్రతి యూనిట్ నుంచి కనీసం ఒక పది క్వశ్చన్లు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది చేయాలి. సో అలా మొత్తం పదిహేను యూనిట్లకి పదిహేను సెక్షన్లకి సంబంధించి ఒక ఏడు వందల యాభై ప్రశ్నల వరకు మీరు కనుక మినిమం ప్రాక్టీస్ చేస్తే, ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే సమగ్రంగా మీ ప్రిపరేషన్ ఉంటుంది.
సార్, ఈ గ్రూప్ వన్ మెయిన్స్కు బెస్ట్ బుక్స్ అంటే ఏం చెప్తారు సార్?
గ్రూప్ వన్ మెయిన్స్కి కంపల్సరీగా మీరు చదవాల్సింది తెలుగు అకాడమీ పుస్తకాలు. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి అంటే మనకి యావరేజ్న పదమూడు రకాల సబ్జెక్టులు ఉన్నాయి. అంటే paper two, three, four, five and six కలిపి పదమూడు రకాల సబ్జెక్టులు ఉన్నాయి. సో ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఒక ప్రత్యేకంగా పుస్తకాలని పోటీ పరీక్షల ప్రత్యేకం అంటూ మన తెలుగు అకాడమీ వాళ్ళు పబ్లిష్ చేశారు. సో ఆ పుస్తకాలు చదివితే చాలు.
సార్, ఆన్సర్ రైటింగ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
సో ఆన్సర్ రైటింగ్ అనేది ప్రధానంగా ఇది ఒక స్ట్రక్చర్డ్ పద్ధతిలో వెళ్ళాల్సి ఉంటుంది కనుక ప్రతి ఆన్సర్లోనూ కంపల్సరీగా ఇంట్రడక్షన్ ఉండాలి, బాడీ ఉండాలి, కంక్లూజన్ ఉండాలి. అండ్ ఇందులో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే పాయింట్ వైజ్గా రాయాలా, డిస్క్రిప్టివ్గా రాయాలా అని చెప్పి. సో ఇందులో మీకు రెండింటిని మిక్స్ చేసి రీజనబుల్గా జస్టిఫై చేసేటట్టుగా రెండింటిని మిక్స్ చేసి ఉండాలి. అంటే ఇంట్రడక్షను, కంక్లూజన్ ఈ రెండు పారాగ్రాఫ్లుగా వస్తాయి. మెయిన్ బాడీలో ఉండే అంశాలు పాయింట్ వైజ్గా ప్రజెంట్ చేయాలి. సో that మనం మ్యాక్సిమం కాంప్రహెన్సివ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంకై ఈ పాయింట్ వైజ్ మెథడ్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి క్వశ్చన్కి పదే మార్కులు, ప్రతి ఆన్సర్ రెండు వందల పదాల్లోనే రాయాలి. మరి రెండు వందల పదాల్లో రాయాలంటే డిస్క్రిప్టివ్లో రాస్తే మీకు టైం సరిపోదు, ఎక్కువ సబ్జెక్ట్ని కవర్ చేయలేము. కనుక బుల్లెట్ పాయింట్ల రూపంలో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పాయింట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అలా ఈ పద్ధతులు ఇప్పుడు సపోజ్ National Commission for Schedule Caste పనితీరుని వివరించుము అని చెప్పి క్వశ్చన్ అడిగారు అనుకోండి. అప్పుడు ఇంట్రడక్షన్లో ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ ఇవ్వాలి. అండ్ మెయిన్ బాడీలో దాని పనితీరు గురించి వివరించాలి. పనితీరు వివరించేటప్పుడు ఫస్ట్ ఫంక్షన్స్ అని చెప్పి ఒక ఐదు పాయింట్లు రాయాలి. Second, success of the commission అంటే కమిషన్ సాధించిన విజయాలు, దానికి ఒక ఐదు పాయింట్లు రాయాలి. కమిషన్ వైఫల్యాలు ఒక ఫైవ్ పాయింట్స్ రాయాలి. Then ఈ కమిషన్ పనితీరుని మెరుగుపరచడానికి ఏం చేయాలి, ఒక ఐదు సూచనలు చేయాలి. అంటే మీకు ఈ నాలుగు డైమెన్షన్లు, functions and functioning of the N C S C అనే క్వశ్చన్ ఇచ్చినప్పుడు నాలుగు డైమెన్షన్లు మెయిన్ బాడీలో వస్తాయి. ఒక్కో దానికి ఐదు పాయింట్లు అంటే ఇరవై పాయింట్లు మొత్తం. Then introduction ఒక పారాగ్రాఫ్, కంక్లూజన్ ఒక పారాగ్రాఫ్. రెండు వందల పదాల సమగ్ర సమాచారం ఇవ్వాలంటే మీరు డిస్క్రిప్టివ్గా పేరాలు పేరాలు రాస్తే అవ్వదు, ఓన్లీ బుల్లెట్ పాయింట్ రూపంలో రాస్తేనే ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఆ పద్ధతిలో ప్రాక్టీస్ చేసుకోవడం జరగాలి.
సార్, ఈ ఉన్న తక్కువ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటూ ప్రిపరేషన్ కొనసాగించాలి సార్?
సో ఇప్పుడు ఆన్ అండ్ యావరేజ్ మనకి ఒక రెండు నెలల టైం ఉంది అనుకుందాం, ఒక అరవై రోజుల టైం ఉంది. ఈ అరవై రోజుల టైంలో మొత్తం మనకి ఏడు పేపర్లు ప్రిపేర్ అవ్వాలి. ఏడు పేపర్లో సపోజ్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ పక్కన పెడితే మిగతా ఆరు పేపర్లు ఉన్నాయి. సో ఈ ఆరు పేపర్లని యావరేజ్న ఒక్కొక్క దానికి మీకు ఆల్మోస్ట్ పది రోజులు టైం ఉన్నట్లు లెక్క అనమాట. అంటే ప్రతిదాన్ని ప్రతి పేపర్కి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి preparation, revision and writing practice, ఈ మూడు కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోవాలి.
సార్, ముఖ్యంగా ఈ టైంలో ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి సార్?
ఇప్పుడు ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి కరెంట్ ఇష్యూస్గా ఉన్నటువంటి అంశాల మీద ఫోకస్ చేయాలి. అంటే ఉదాహరణకి సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుతున్నారు అనుకోండి, సైన్స్ అండ్ టెక్నాలజీలో చంద్రయాన్ మీద ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎకానమీ చదువుతున్నారు అనుకోండి, India is a developed economy or India as a thirty trillion dollar economy అనే అంశాల మీద ఫోకస్ చేయాలి. అండ్ ఏవైతే న్యూస్లో ఉన్నాయో అటువంటిది అనమాట. భారతదేశం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి అభివృద్ధి చెందిన దేశంగా అవతరించనున్నదా, అవకాశాలని సవాళ్ళని వివరించండి అని చెప్పి క్వశ్చన్ అడగచ్చు. సో అటువంటి వాటి మీద ఎంఫసైజ్ చేయాలి. ఇప్పుడు సపోజ్ టూ ఈ ప్రధానమంత్రి ఆగస్టు ఫిఫ్టీన్త్న ఇచ్చినటువంటి స్పీచ్లో ఒక పది కీలకమైన అంశాలు ఉన్నాయి. ఆ పది కీలకమైనటువంటి అంశాలు మీరు మీ సబ్జెక్ట్ ఓరియంటేషన్లో చదువుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెక్యులర్ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాలని చెప్పారు, దాని మీద జనరల్ ఎస్సే రావచ్చు. అలాగే two thousand forty seven Viksit Bharat అని చెప్పారు, ఆ వికసిత్ భారత్ అనే అంశం మీద కూడా జనరల్ ఎస్సే రావచ్చు, ఆర్ ఎకానమీలో క్వశ్చన్ అడగచ్చు. కనుక మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ కొన్ని ఏదైతే డైమెన్షన్స్ కంటెంపరీ ఇష్యూస్ ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని ప్రిపరేషన్ పెట్టుకోవాలి. సో ఈ రకంగా ఫోకస్ ఏరియాస్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి.
సార్, ఈ గ్రూప్ వన్ మెయిన్స్ వ్యాసరూప ప్రశ్నలు వస్తాయి. ఒక్కొక్క ప్రశ్నకు ఎంత సమయం కేటాయించాలి, ఎన్ని పదాలు రాయాలి సార్?
ఇప్పుడు మొత్తం మనకి ఉన్నది మూడు గంటలు. సో ఈ మూడు గంటలు అంటే నూట ఎనభై నిమిషాలు అండ్ డివైడెడ్ బై పదిహేను అంటే పదిహేను క్వశ్చన్లకి ఆన్సర్ రాయడం.
అంటే ఏంటి, ఒక్కొక్క దానికి మనకి పన్నెండు నిమిషాలు టైం ఉంటుంది. సో ఈ పన్నెండు నిమిషాల్లో ఒక నిమిషం మనం క్వశ్చన్కి చదవడానికి అయిపోతుంది. ఇంకో నిమిషం క్వశ్చన్ అర్థం చేసుకొని mental mind map mind map తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు రాయాల్సినటువంటి ఆన్సర్ తొమ్మిది నిమిషాల్లో అయిపోవాలి. అప్పుడు మీకు ఇంకో వన్ మినిట్ ఒక బఫర్ టైంగా మిగులుతుంది అనమాట. సో అప్పుడు తొమ్మిది నిమిషాల్లో ఆన్సర్ ప్రజెంటేషన్ ఉండాలి. మనకు ఉండేది పన్నెండు నిమిషాల టైము. పన్నెండు నిమిషాలని తొమ్మిది నిమిషాల్లో ఆన్సర్ కంప్లీట్ చేసేటట్టుగా చూసుకోవాలన్నమాట.
సార్, చివరిగా TSPSC గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు రాసే అభ్యర్థులు సార్ మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి సార్?
ఇప్పుడు స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నారో వీళ్ళలో వీళ్ళని మనం మూడు రకాలుగా చెప్పచ్చు. ఒకళ్ళేమో సివిల్స్ ఆస్పిరెంట్స్, ఇప్పుడు గ్రూప్ వన్ రాస్తున్నారు. రెండోది డెడికేటెడ్ ఆస్పిరెంట్స్, అంటే ఓన్లీ గ్రూప్ వన్ కోసమే ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు. మూడోది గ్రూప్ టూ సబ్ ఇన్స్పెక్టర్ ఇటువంటివి ప్రిపేర్ అవుతూ అవకాశం వచ్చింది కాబట్టి గ్రూప్ వన్ రాసి ప్రిలిమ్స్ పాస్ అయినటువంటి అభ్యర్థులు. ఈ ముగ్గురు కూడా స్ట్రాటజీస్ వేరువేరుగా ఉండాలి. సివిల్స్ అభ్యర్థులు ప్రతిరోజు ఆల్మోస్ట్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి అదే పద్ధతిని కంటిన్యూ చేయాలి. డెడికేటెడ్ ఆస్పిరెంట్స్ వీళ్ళలో ఎక్కువ మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఉంటారు. సో కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ఈ రివిజన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి.
Okay sir.
And మూడోది, కొత్తగా ఇప్పుడు group two sub inspector, constable ఇటువంటివి ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్ మెయిన్స్ కోసం సిద్ధమవుతున్న వాళ్ళు, వీళ్ళు ఏం చేయాలంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలి, రివిజన్ చేయాలి అండ్ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఈ మూడింటిని కాంప్రహెన్సివ్గా చేసుకోవాలన్నమాట.
Okay sir, thank you sir. ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. Sakshi education dot com.